Last 3 overs, 27 runs to win. 18 run. అద్భుతమైన shot. Nice bowling. లేదు. హోరాహోరీగా జరుగుతున్న ఎలిమినేటర్ మ్యాచ్.
ఆడారు. ప్రతి ఒక్కరికి మంచి స్పోర్టివ్ స్పిరిట్ తో ఆడిన తీరుకి A big round of applause for the winning team. Hearty congrats. Junior Parish captain Edwin participation. Shalom Paul Denny. Hearty congrats to Chintu. Abhilash Bhaskar, T Kishore.
Congratulations. చాలా బాగా జరిగాయి స్పోర్ట్స్. ప్రతి సంవత్సరం జరుగుతుంది, ఏదో ఒకటి వింటూ ఉంటాం. కానీ ఈ సంవత్సరం మటుకు చాలా ఫ్రెండ్లీగా, నేను కూడా చాలా మ్యాచెస్ అటెండ్ అయినాను, చాలా బాగా జరిగినాయి. విన్నింగ్ టీంకి ముఖ్యంగా కంగ్రాచులేషన్స్. రన్నర్స్ టీం కూడా వాళ్ళకన్నా కొంచెం ఎక్కువ కంగ్రాచులేషన్స్, ఎందుకంటే ఏజ్ గ్రూప్లో మీకన్నా వాళ్ళ ఏజ్ గ్రూప్ డిఫరెంట్ అయినా కూడా వాళ్ళ లెవెల్ బెస్ట్ ఇచ్చారు, బాగా ఆడారు.
Thank you. ఈ ఫ్రెండ్లీ నేచర్ని కంటిన్యూ చేయాలని, ప్రతి సంవత్సరం జరిపించాలని, అందరూ కోఆపరేట్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.
కూడా నా నమస్కారాలు. అదేవిధంగా రన్నర్స్కి, విన్నర్స్కి అందరికి కూడా కంగ్రాట్స్. ఎంతో కసిగా ఆడతాము. నేను కూడా స్పోర్ట్స్ అంటే ఇప్పుడు కూడా ఆడతాను, ప్రతి సండే ఆడతాను. ఇప్పుడు కూడా మనకు సీఎం గారు తెలిపినట్టు నిన్న ఒక 5 ఎకరాలు ఇస్తామన్న బ్యాడ్మింటన్కి గ్రౌండ్కి నిన్న, అది కూడా మన తూకువాకం దగ్గర రావాలని కోరుకుంటూ అక్కడే ఉన్న ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ అందరూ ఉంటే కూడా బ్రదర్ ఈ విధంగా అక్కడ ఉన్న ఇంపార్టెంట్ అంటే రావాల్సిందంటే అది వదిలిపెట్టి వచ్చినాం. గాజుల మన్యం, కుర్రకాలువ, తూకువాకం 3 దగ్గరలు చూసిన ప్లేస్ కూడా మన ప్లేసే బాగుందని భావిస్తున్నా, మనకే వస్తుందని కూడా ఆశిస్తున్నా. అందరికీ నమస్కారం.
ఇక్కడ ఎస్.ఎ.ఎల్.సి ఛాంపియన్స్ కప్ అనేది జరపడం జరిగింది. జీవగ్రామం యూత్ వారు STLCYA Saint Luke's Christian Youth Association ద్వారా ఈ కప్పు ఒక టీమ్స్ వేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈస్ట్ ప్యారిస్ నుంచి ఒక టీం రావడం జరిగింది, వెస్ట్ ప్యారిస్ నుంచి ఒకటి, రేణిగుంట నుంచి ఒకటి, మరియు జీవగ్రామ్ నుంచి 2 టీములు రావడం జరిగింది. ఇందులో భాగంగా మాకు ఈస్ట్ ప్యారిస్ నుంచి వచ్చిన వారు విన్నర్స్గా నిలవడం జరిగింది మరియు జీవగ్రామ్ టీం రన్నర్స్గా నిలవడం జరిగింది. కాబట్టి వచ్చిన వారికి ట్రోఫీస్ మరియు మెడల్స్, సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఎస్ఏఎల్సి కప్పు ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరిపిస్తామని తెలియజేస్తున్నాము. ఎంతగానో సహకరించినటువంటి సర్పంచుల గారికి, రేణిగుంట సర్పంచ్ గారికి మరియు గాజులమండ్యం సర్పంచ్ రమేష్ గారికి మరియు మన తూకోకం సర్పంచ్ మున్శేఖర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మాకు స్పెషల్ thanks Vikram అన్న విక్రమ్ గారు మరియు బ్యాట్ స్పాన్సర్ చేశారు. మరియు పవిత్ర రెడ్డి గారు మా మధ్యకు రావడం జరిగింది. ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి జెడ్పీటీసీ, ఎంపీటీసీ గారికి, వచ్చిన ప్రతి ఒక్కరికి మా యొక్క వందనాలు తెలియజేస్తున్నాం. మరియు యేసురత్నం గారు మాకు ప్రైజ్కి డిస్ట్రిబ్యూషన్కి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయనకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. జేఎస్ఏ జీవగ్రామ్ ఫుట్బాల్ అసోసియేషన్ వారు మాకు స్పాన్సర్ చేయడం జరిగింది. కాబట్టి వారి ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఎబినేజర్ గారికి, సెక్రటరీ గారైన సన్నీ గారికి మరియు ట్రెజరర్ గారికి భాను గారికి ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాం. మరియు మన టీం కెప్టెన్ గారు విన్నీ గారు ఇక్కడ ఉన్నారు, ఆయన అడిగి తెలుసు.
అనుకోని కారణాల వల్ల మీ చదువు మధ్యలోనే ఆగిపోయిందా? పెద్దగా చదువుకోలేదు అని ఆందోళనతో ఉన్నారా? ఉద్యోగం లేక సంపాదన లేదని దిగులు చెందుతున్నారా? మీ దిగులు ఆందోళన ఇక వదిలేయండి. ఆరోగ్య శాఖలో మరియు సెక్యూరిటీ, ఫైర్ సేఫ్టీ విభాగంలో అనేక అవకాశాలు అందిపుచ్చుకునే అద్భుత అవకాశం కల్పిస్తోంది జగతి ఇన్స్టిట్యూట్. అధిక డబ్బులు వెచ్చించి పెద్ద చదువులు చదువుకోలేని వారికి Jagathi advanced training institute 100% job support తో అందించే ఫిమేల్, మేల్ మెడికల్ అసిస్టెంట్స్ మరియు సెక్యూరిటీ, ఫైర్ సేఫ్టీ ట్రైనింగ్ కోర్సులు ఒక గొప్ప వరం. ఇకెందుకు ఆలస్యం? మీ బంగారు భవిష్యత్తు కోసం సంప్రదించండి Jagathi advanced training institute, Magunta layout, marble estate దగ్గర, నెల్లూరు.